Hey hi guys, this is real story. ఒక తల్లి కొడుకు స్టోరీ. ఒక తల్లి బిడ్డకి పెళ్లి చేసింది, ఒక ఇద్దరు బిడ్డల మనవల్ని ఎత్తుకుంది, అంతా బాగుంది. కానీ తల్లికి వయసు పెరిగిన తర్వాత భార్య చెప్పిన మాటలను విని కన్న కొడుకు ఒక తల్లిని రోడ్డు మీద వదిలేశాడు. ఎంత దరిద్రం కదా. ఆ తల్లి అడుక్కుంటూ ఏదో రోజు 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 అలా గడుపుతూ ఉంటుంది. ఏ గుడికాడికి వెళ్ళినా సరే ఆ తల్లి ఏం కోరుకుంటుంది తెలుసా? దేవుడా, నా బిడ్డ, నా కోడలు, నా మనవళ్ళు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటుంది. ఒరే దిక్కుమాలిన ఎదవా, నువ్వు ఈ వీడియో చూస్తున్నావు, కువైట్లో ఉన్నావు కదా, మీ అమ్మని రోడ్డు మీద వదిలేసావు. కానీ మీ అమ్మ చూసావా, నువ్వు ఎక్కడున్నా సరే బాగుండాలని చెప్పి కోరుకుంటుంది. నీ పెళ్ళం మాటలు విన్నావు, కానీ నువ్వు మీ ఆవిడ కూడా ఒక తల్లే కదా, ఇద్దరు బిడ్డల జన్మనిచ్చింది. నీ భార్య రాకముందే నువ్వు ఫస్ట్ కూడా చూసింది నీ తల్లిని. అలాంటి తల్లిని వదిలేసి నీ భార్యతో కులుగుతున్నావు, నీ బిడ్డలతో ఉంటున్నావు. ఫోన్లో అది నీ ఇష్టం అది. కానీ ఎప్పుడో రేపో మాపో చచ్చిపోయే ప్రాణాన్ని ఎందుకురా రోడ్డు మీద వదిలేసావు? కానీ ఏ దేవుని కోరుకున్నా సరే ఆవిడ ఒకటే అంటుంది, నా బిడ్డ ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని చెప్పి. అట్లాంటి తల్లి ఉండాలంటే రాసి పెట్టి ఉండాలిరా. తల్లి లేని వాళ్ళని అడగరా, తల్లి విలువ ఏంటని చెప్తారు. థూ నీ బతుకు.